అందరికీ నమస్కారం, నేను మీ Priya. Welcome to Priya's Dairy. ఈరోజైతే మనం పనీర్ కర్రీ అయితే చేసేద్దాము. ఒక ప్లేట్ రైస్తో అయితే అయిపోదనమాట. ఇది తింటుంటే ఇంకా తింటూనే ఉంటారు, గిన్నె ఖాళీ అయిపోవాల్సిందే, అంత టేస్టీగా అయితే ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. సో మీరు కూడా ఒక పట్టు పట్టేయడానికి రెడీ చేసేసుకోండి నేను చెప్పే విధంగా. వెజ్ రైస్ కానీ, బగారా రైస్ కానీ, చపాతీలో కానీ, రోటీస్ కానీ దేనిలోనైనా బాగుంటుంది. సో ముందుగా అయితే మనం ఒక ప్యాన్ తీసేసుకొని అందులో జీడిపప్పు అయితే ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టేద్దాము. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ అదే ఆయిల్లో కొంచెం యాలకులు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, అలానే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలానే 3 టమాటాలు వేసేసుకుందాము. నెక్స్ట్ ఒక గుప్పెడు జీడిపప్పు అయితే వేసేసుకుందాము. అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. కొంచెం జీలకర్ర, తెల్ల నువ్వులు, ధనియాల పొడి, ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే మనం వేసేసుకుందాము. అలానే ఒక పచ్చిమిర్చి కూడా. సో ఇవన్నీ బాయిల్ అయినాక, బాగా ఉడికిపోయినాక మనమైతే ఇలా అయిపోతుంది, తీసేసుకుందాము. గ్రైండ్ చేసుకోవాలన్నమాట మెత్తని పేస్ట్గా అయితే. ఇలా పేస్ట్గా, చాలా సాఫ్ట్ పేస్ట్గా అయితే చేసేసుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ పేస్ట్ని అయితే అందులో వేసేద్దాము. ఇది బాగా వేయించుకోవాలి, పచ్చివాసన ఏది లేకుండా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారము వేద్దాము. అన్నీ తగినంత అయితే చూసుకొని వేసేసుకోండి. ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేద్దాం. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేద్దాము. అలానే కట్ చేసుకున్న పన్నీర్ అవి కూడా వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ సరిపోతుందిలేండి. 15 మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. నెక్స్ట్ మూత పెట్టేసుకొని తర్వాత కస్తూరి మేతి అయితే ఒక స్పూన్ అయితే నేను వేసేసుకున్నాను. ఇది కొంచెం కుక్ అయినాక చూసుకోవాలి. ఆల్రెడీ వెంటనే మగ్గిపోతాయి అన్నమాట, కుక్ అయిపోతాయి. మంచి అరోమా అయితే వస్తుంది రూమ్ అంతా, అంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైన్గా అయితే అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా ఎంతో సింపుల్ అండ్ ఫాస్ట్ రెసిపీ చెప్పాలంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము.
అలానే ముందు వేయించి పెట్టుకున్న జీడిపప్పును అయితే పైన గార్నిష్కి అయితే వేసేసుకుంటున్నాను. అలానే కొత్తిమీర కొంచెము. ఎంతో నోరూరించే పన్నీర్ కుర్మా కర్రీ ఏదైనా అనొచ్చు, చాలా చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీ టేస్ట్. నేనైతే మాత్రం ఫుల్గా తినేసానండి. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది, అంత తిన్నానమాట ఈరోజు. మా వారు కూడా ఫుల్గా లాగించేశారు, అంత టేస్టీగా ఉందని చెప్పారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి, చాలా బాగుంది. నేనైతే ఇప్పుడు బగారా రైస్ అయితే చేసుకున్నాను అనమాట, దాని కాంబినేషన్ ఈరోజు. సో అందులో అయితే నేను టేస్ట్ చేయబోతున్నాను. సో చూస్తున్నారు కదా, తింటుంటే అలా వెళ్ళిపోతూనే ఉంది, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you for watching my channel. Keep support me.